హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే మా ఇంటికైతే వెళ్తున్నామండి. మా ఇల్లు అంటే ఓన్ హౌస్ దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. చాలా రోజులు అయిపోయింది వెళ్ళి. సరే అని చెప్పేసి కార్తీక పౌర్ణమి రోజు మా పిల్లలకి హాలిడే అండి, అందుకని చెప్పేసి అక్కడ దీపాలు వదులుదామని చెప్పేసి వెళ్ళాను. అక్కడి నుంచి ఫోన్ చేశారు, ఇక్కడ పూజలు అవుతున్నాయి రండి అనేసి. చూసారు ఎంత బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అటు ఇటు పొలాలు, తర్వాత ఏమో ఇవి పంట, చాలా బాగుంటుంది, న్యాచురల్గా అనిపిస్తుంది, హ్యాపీగా. మా సొంత ఇంటి దగ్గర అయితే చాలా ఇష్టం నాకు. కానీ పిల్లల చదువు కోసం అని చెప్పేసి ఇక్కడ ఉండాల్సి వస్తుంది. మా అబ్బాయి అయితే పడుకుండిపోయాడు కారులోను, నిద్ర వస్తుందని చెప్పేసి.
ఇక్కడ ఎన్నికలు ఉన్నాయని చెప్పి.
అన్నయ్య బాగున్నారా? అండి అక్కడ వాళ్ళని పలకరిస్తున్నాను అనమాట. అక్కడ పలకరించేసి నెక్స్ట్ ఏంటంటే ఇదిగో గుడి, నా గుడి కట్టి ఓపెనింగ్ అప్పుడు నేను వెళ్ళాను. అంత కంప్లీట్ అవ్వలేదు అప్పుడు నేను వెళ్ళినప్పుడు. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. వన్ ఇయర్ దగ్గర అయిపోయింది నేను మా ఇంటి దగ్గరికి వెళ్ళి. ఎందుకంటే కాలు బాగోకపోవడం ఇవన్నీ అయ్యాయి కదా, ఇంకా వెళ్ళలేదు. అప్పుడు ఓపెనింగ్ మాత్రం వెళ్ళాను. ఇప్పుడు ఏంటంటే మా ఇంటి ఎదురుగా కోనేరు ఉంటుందండి. చాలా బాగా అయితే క్లీన్ చేసి వదిలేశారు. ముందైతే ఇంత నీట్గా ఉండలేదు, ఇప్పుడైతే నీట్గా ఉందనమాట. మాకు ఆపోజిట్ ఎదురుగా ఉంటుంది అనమాట. మార్నింగ్ లేసి కోనేరు కనిపిస్తుంది నాకు మా ఇంటికి. ఇప్పుడైతే మా ఇల్లు అయితే రెంట్కి ఇచ్చేసానులేండి. ఇప్పుడు ప్రస్తుతానికి పైన అయితే ఉంటున్నారు రెంట్కి. మేము పిల్లల చదువు కోసం అని చెప్పేసి టౌన్లో ఉండాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే మందారం చెట్టు, తర్వాత ఏమో పింక్ పువ్వులు ఉంటాయి కదా దేవుడికి పెట్టినవి, జామ చెట్టు, ముందైతే పప్పాయి చెట్టు ఇవన్నీ ఉండేవి. పసుపు చెట్లు కూడా వేస్తారు మా అత్తయ్య వాళ్ళైతేను. నెక్స్ట్ మామిడి చెట్లు వేసాం కానీ అవి ఎవరో పీకేశారు, మామిడి చెట్లు లేవు ఇప్పుడు. చిన్నవి జాంకాయలు ఉన్నాయని చెప్పేసి తెంపుతున్నాను అనమాట. మా అబ్బాయి అయితే చూపిస్తున్నాడు, మమ్మీ అవి తెంపు అని చెప్పేసి. చిన్నవే కానీ దూరగా ఉన్నాయండి, బాగానే ఉన్నాయని చెప్పేసి కొన్ని తెంపుకున్నాను. ఇక్కడ ఏంటంటే పువ్వులు చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే కాగడాలు ఉంటాయి కదా, కాగడ మళ్ళీ ఏదో అంటారు కదా, ఇదైతే చిన్న మొక్క వేసానండి నేను. ఎప్పుడో మా అత్తయ్య వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు చిన్న మొక్క వేసాను, కానీ పెద్దది అయిపోయింది అనమాట, చాలా పెద్దది అయిపోయింది. కానీ ఏదో పాదు అల్లేసింది అనమాట చుట్టూ, దొండకాయ పాదు. మా ఇంటి పక్కన ఇవేంటి ధాన్యం అయితే వేసారనమాట. చూసారు ఎంత బాగుంది ఇంటి పక్కన అనమాట. చాలా బాగుంటుంది మా ఇంటి దగ్గర అయితేను, పీస్ఫుల్గా ఉంటుంది, ఏ టెన్షన్ చిరాకు అనిపించదు అనమాట. ఎందుకంటే గాలి అసలు ఫ్యాన్లతో సంబంధమే ఉండదు, అంత బాగుంటుంది అక్కడ. మా అబ్బాయి ఏమో కూర్చున్నాడు, ఫుల్ టైర్డ్లో ఉన్నాడు అనమాట వాడు. లోపలికి వెళ్ళి మా ఇంటి బ్యాక్ సైడ్ గోరింటాకు చెట్టు అయితే ఉందండి. కిందన ఏంటంటే అయ్యప్ప స్వాములు అక్కడ ఉన్న వాళ్ళకి రూమ్ అడిగారు అనమాట. కిందన ఒక రూమ్ ఉంటుంది సింగిల్, వాష్రూము పెద్ద రూమ్ ఒకటి ఉంటుంది. అయ్యప్ప స్వాములు మాలేస్తున్నారనమాట. అక్కడ వాళ్ళు అడిగారు ఒక ఫార్టీ డేస్కి రూమ్ ఇవ్వండి అని అంటే అక్కడ రూమ్ అయితే ఇచ్చేసాం అనమాట వాళ్ళ కోసం. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ గోరింటాకు అయితే తెంపుతున్నాను. చాలా రోజులు పెద్ద చెట్టు ఉండేది, కొట్టేశారు అనుకుంటాను, చాలా వరకు కొట్టేశారు అంతాను. ఎందుకంటే పాములే వచ్చేస్తాయి కదా, చుట్టూ పొలాలు, పాములే వచ్చేస్తున్నాయి కూడా అని చెప్పేసి ఆ చెట్టు అయితే కొట్టేశారు. కొద్దిగా ఆకు ఇప్పుడిప్పుడు చిగురేస్తుంది అనమాట. అదంతా కొద్దిగా తెంపేసి నేనైతే తీసుకెళ్దామని చెప్పేసి ఇద్దరం నేను మా పాప తెంపుతున్నాము. ఇద్దరం కష్టపడుతున్నాం అనమాట. మా పాప పెట్టుకుందాం అన్నది, సరే అని చెప్పేసి తెంపేసి మళ్ళీ ఆరైతే తెంపకూడదు కదా అనేసి.
నెక్స్ట్ ఏంటంటే గుడికి అయితే వెళ్ళానండి. చూసారు ఎంత బాగుందో గుడి. నిజంగా ఇవన్నీ నేను మళ్ళీ వెళ్ళ వెళ్ళలేదు కదా, వీడియో తెద్దామన్నా కూడా కుదరలేదనమాట. ఇలా అయితే దీపాలు అవి పెట్టేస్తాను అనమాట. వెళ్ళి దీపాలు పెట్టేసి ఇచ్చేస్తున్నాను.
ఆహా. అవునవును. ఆ ఓపెనింగ్కి వచ్చాను, మళ్ళీ రాలేదు ఇంకా. సరే ఈరోజు దండం పెట్టుకొని వెళ్దామనేసి.
వెలిగించినప్పుడు.
పద. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. దీపాలన్నీ పెట్టేశానండి అక్కడ. దీపాలు పెట్టేసి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, పలకరించేసి తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళు కూడా అక్కడే అనమాట. సరే అక్కడికి వెళ్ళేసి వచ్చేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ నుయ్యి కూడా ఉందనమాట. నుయ్యి ముందు మేము చూడలేదు, ఇప్పుడు కొత్తగా నుయ్యి అదే కట్టారో ఏమో నాకు తెలియదు, కట్టించింది అనుకుంటాను. ఇదైతేనో వచ్చిందైతే కాదు, ముందు నుయ్యి లేదు, ఇలా నుయ్యి తీసి పెట్టారనమాట. అవన్నీ చిన్న వీడియో అయితే తీసాను. నెక్స్ట్ ఏంటంటే నవగ్రహాలు ఇవన్నీను మాకు ఆపోజిట్ అనమాట. నైట్ అయిపోయింది, లైట్లన్నీ వేస్తారనమాట. ఇంకైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి.
మా ఫోన్ వినిపిస్తుందా?
పెట్టు. ఏ ఎవరిని చూసి అరుస్తున్నావు నువ్వు? మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారిని అయితే నేను అమ్మనే పిలుస్తానండి. నిజంగాను నాకు అంత ఫ్రీడమ్ ఉంది. పుట్టింట్లో ఎంత ఫ్రీడమ్ ఉంటుందో అంత ఫ్రీడమ్ ఉంటుంది వాళ్ళ ఇంట్లోనూ. అయితే అందరం వెళ్ళాం, తిను రెడీ అయిపోయారు అనమాట. వేరే గుడికి వెళ్తున్నాం అనమాట. అక్కడ దీపాలు వదులుదామని చెప్పేసి ఇంకో శివాలయం దగ్గర అయితే అక్కడ స్టార్ట్ అవుతున్నాము. వీళ్ళు ఇక్కడ రెడీ అయిపోయారు. సరే అని చెప్పేసి అందరం కలిసి వెళ్ళిపోదామని వెళ్ళిపోతున్నాము. Thank you for watching అండి ఈ వీడియో.